అనగారిన జీవితాల అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరవద్దుర సమాజమా మహనీయులను, మరవద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల అక్షరధారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
అంతేనా? పల్లవినే వస్తుందా?
అంతే.
సూపర్. ఈ పాట ఎవరు పాడారో తెలుసా?
తెలియదు.
పాటమ్మతోనే ప్రాణం, పాటమ్మతోనే రాంబాబు ఉంటారు కదా ఆ సింగర్. పాటం ఆ పాట వస్తుందా?
రాదు, నేర్చుకోలేదు.
ఓకే, సూపర్, మస్తు పాడుతున్నావు పాటలు. ఓకేనా? ఇంకా ఏం పాటలు వస్తాయి? ఇప్పుడు నీ బుక్ మొత్తం పాడేసావా?
పాడలేదు ఇంకా.
బాగా రాసుకున్నావు పాటలు.
ఇదొక పాట పాడతా. అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలన్నీ చేరినా బెదిరిపోని మిత్రులం, చిన్ననాటి నుండి జ్ఞాపకాలతో కట్టుకున్న వంతనేమయ్యింది, ఇంతలోనే వాన తడిసినట్టుగా కాలము కూల్చెనా, మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ నేలలేవు ఇంతవరకు, ఇప్పుడెందుకు దాచిపెట్టని బాధందిరా లోపల. అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, స్నేహం అంటే నవ్వులో ఉంటదిరా, బాధలోనే ఉంటేనే దోస్తులురా, కారణాలు దొరకవు నువ్వు దూరము పోవాలన్నా, తప్పులోనే నీతోనే ఉంటామురా, గొప్పలోనే నీతోనే ఉంటామురా, చెప్పలేని బాధే ఉన్నా చెయ్యే వదలమురా, నీకు నాకు మధ్యలో మౌనము చూడనురా, మౌనం వెనుక మాటలు కలిసిన బాధుందిరా లోపల. స్నేహంలోన కోపాన్ని కరిగే మేఘాలురా, స్నేహం అంటే ఎప్పుడు అయినా ఆకాశమే కదరా. అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహం అన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, కళ్ళలోకి నీరే రాగానే మాట కొంచెం తడబడుతుండగానే ఏమైంది మామ అంటూ అడిగే గొంతు వీరా, నీతో ఉంటే నవ్వుతూ ఉంటామురా, నువ్వుంటేనే మనమని అంటామురా, కారణాలు దొరకవు నువ్వు దూరము పోవాలన్నా, నీకు నాకు మధ్యలో దూరము రావాలన్నా, వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా, గమ్యం చేరే పయనాన్ని స్నేహము ఆపుతుందా? నీ మంచే కోరి పొమ్మెనెంత ప్రేమ మాకెలదు. అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలని చేరినా బెదిరిపోని మిత్రులం.
సూపర్. ఇది ఫోన్లో చూసి నేర్చుకున్నావా? ఫోన్లో చూసి నేర్చుకున్నావా? సూపర్ పాడుతున్నావు. నీ ఫ్రెండ్స్ ఇష్టం అంటే నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
ప్రైజీ గాయత్రి,
ప్రైజీ. వావ్, పేరు బాగుంది. ముగ్గురు పెట్టుకున్నావుగా.
చైతన్యశ్రీ.
మంచిగా ఉంటారా మీరు? పాటలు పాడుతుంటే పాడించుకుంటారా నీతో?
పాడించుకుంటారు,
వాళ్ళు నేర్చుకుంటారా?
నేర్చుకుంటారు. ఇంకా కొంచెం పాడు, ఇంకా కొంచెం పాడని అంటారు.
సూపర్ ఫ్రెండ్స్ దొరికింది నీకు. ఇంకేం పాటలు పాడతావు?
ఇది కొంచెం వచ్చి రాయిని పూజించే సాంగ్ వచ్చు.
రాయిని పూజించేస్తాను కొంచెమే వస్తుందా? సరే కొంచెమే పాడు.
రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మని ప్రేమించే గుణమే లేకుంది, దైవము ఏడుంది కను తెరవని మానవుడా, కనుల ఎదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. 9 నెలలు బరవనగా భారం మోసిందెవరయ్యా, పురుటి నొప్పులను ఓడించి పురుడు పోసింది ఎవరయ్యా, నానా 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 నానా, రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మని ప్రేమించే గుణమే లేకుంది, దైవము ఈడుంది కను తెరవని మానవుడా, కనుల ఎదుటే నిలిచింది గమనించవు ఎందుకురా.
సూపర్. మరి నీకు అమ్మ అంటే ఇష్టమా, నాన్న అంటే ఇష్టమా, దేవుడు అంటే ఇష్టమా?
డాడీ అంటే ఇష్టం.
అమ్మ అంటే ఇష్టమా, నాన్న అంటే ఇష్టమా, దేవుడు అంటే ఇష్టం అంటే డాడీ అంటే ఇష్టమా? ఎందుకు మీ డాడీ నువ్వు పాటలే పాడవని చెప్పిండు? మీ డాడీ అంటే ఎందుకు ఇష్టం నీకు?
ఏమన్నా మా డాడీ ఇష్టం నాకు.
ఏమన్నా మీ డాడీ ఇష్టమా? పాడుతున్న విషయం కూడా మీ డాడీ తెలియదంట. అంత బాగా చూసుకుంటాడా మీ డాడీ నిన్ను?
చూసుకుంటారు.
మమ్మీ చూసుకోదు,
మమ్మీ కూడా చూసుకుంటది.
కానీ డాడీనే కావాలి. ఏం పేరు మా అమ్మ పేరు? ఏం పేరు డాడీ పేరు?
ఉమా. మా డాడీ పేరు నాగేష్.
నాగేష్. సూపర్. మరి మీ డాడీ మీద ఒక పాట పాడతాం, అంత ఇష్టం కదా.
వెలుగు చీకటిలో నా తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా, కసిరే వేదన లేని మసిరి ధైర్యం లేని పసివానేలే ఇంకా ఎడబాటునా, మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న, కరిగే మైనం నువ్వవుతున్నా దిశలో వెలుగై నడిపావు నాన్న, వెలుగు చీకటిలో నా తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా, కసిరే ధైర్యం లేని మసిరే వేదనలే పసివాన్నేలే ఇంకా ఎడబాటునా.
సూపర్. మీ నాన్న అంటే ఎంత ఇష్టం, స్పాంటేనియస్గా పాట పాడేసినావు. మరి మమ్మీ మీద పాడతా?
పాడినా కదా.
ఎప్పుడు?
గిన్నక పాడిన రాయిని పూజించే మనసే మనకు.
మరి అలా నాన్న కూడా వచ్చింది.
మమ్మీ మీద వచ్చి కానీ అది కొంచెం కొంచెం మిస్టేక్స్ పోతాయి.
అంటే మీ మమ్మీ ఇష్టం లేదు కాబట్టి మీ మమ్మీ మీద పాటలు నేర్చుకోలేదు, నాకు తెలుసులే ఆ విషయం. మిస్టేక్స్ అవుతాయా? సరే, మిస్టేక్స్ అయినా నేను వింటా, ఒకసారి పాడు.
తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా, నీవే లేని లోకాల నేను శవమల్లే మిగిలానమ్మా, నా ఎంట నువ్వుంటే మా ఎమ్మె ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా, చిరుగాలిలో ఊగే ఏ చిరు కొమ్మైనా నీలాగే తోచేనమ్మా, నీ నిశ్శబ్దం నా గుండెల్లో జలపాతమయ్యిందమ్మా.
మస్తు పాడుతున్నావు. ఆ కొంచెమైనా ఎక్సలెంట్. అది మీ మమ్మీ మీద కాదు పాడింది, మీ డాడీ నీ మీద పాడేట ఆ పాట. అయినా టక్కున పాడేసిన. తల్లి తల్లి అంటే అలా మీ మమ్మీ అనుకుని పాడినావు. సూపర్. చదువు మీద పాడినావు, చెట్టు మీద పాడినావు, నాన్న మీద పాడినావు, అమ్మ మీద పాడినావు, దేవుడి మీద పాడినావు, ఫ్రెండ్స్ మీద కూడా పాడినావు. ఇంకేమన్నా వస్తాయా పాటలు? ప్రకృతి మీద ఏమన్నా వస్తాయా? చెట్టు అంటే ప్రకృతి చెట్లకే అందులోకి వస్తుంది. కానీ ఇంకా
అదొక్కటే నేర్చుకున్నా. ఇంకొకటి కూడా నేర్చుకున్నా, అది ఎండాకాలం సెలవులు నేర్చుకుందామని బయట పెడితే అది పోయింది.
అయ్యో, ఎక్కడ పోయింది?
ఏం ఎంత ఎత్తినా దొరకట్లేదు అని మళ్ళీ కొత్త బుక్ స్టార్ట్ చేసిన, పోయింది.
అరే నోట్స్ పోయిందా? సో ఎన్ని విధాలుగా పాడినావు, అమ్మ నాన్న ప్రతి ఒక్క విషయం మీద పాడేసినావు కదా. ఇప్పుడు మనకి మన దేశం మీద ఒక పాట పాడు.
నానని నానా నానని నానా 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 నానా, దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతే మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో, ఏ కులమైనా ఏ మతమైనా ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. ఎన్ని భేదాలున్నా మనకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం. దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా. ఎన్ని దేశాలున్నా మనకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం.
సూపర్. వందే మాతరం వందా మందరం. ఎక్సలెంట్గా పాడుతున్న పాటలు. స్టడీతో పాటు పాటలు కొనసాగించుకో. లైఫ్లో ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. నీ వాయిస్ సూపర్ ఉంది, ట్యూన్ కరెక్ట్ వాడుతున్నావు. సింగర్కి కావాల్సిన రెండే రెండు లక్షణాలు, వాయిస్, ట్యూన్ కరెక్ట్ వాడాలి, అంతే. సూపర్. అవి రెండే నీలో ఉన్నాయి. ఇంకా
ఇంకొకటి కూడా ఉంది, పాడుదమా స్వేచ్ఛా గీతం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, దిగించాల నినదించే విశ్వవిద్యార్థి నుండగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియని వాల బాగుతురంతపు నెత్తుటు దారల హత్తుకొని, జలియని వాల బాగుతురంతపు నెత్తుటు దారల హత్తుకొని, ఉరికొయ్యల చిరసారల గోడల తారుణాల తలకెత్తుకొని పోరాడిన కాలం పోరాడిన కాలం ఓ మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నేతగా కొలిచెదమా. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నిలదించిన వీర శౌర్యం కలదుకొని, వందే మాతరమని నిలదించిన వీరుల శౌర్యం కలదుకొని, స్వాతంత్రం మా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, పోరాట ఫలం స్వాతంత్ర ఫలం కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొని ఆడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని, చీకటి గుండెల బాకై మెరిసిన గరిమెలను గురుతుంచుకొని, మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనముల జాగ్రత్త నింపిన జెండా కథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే అని జననీ అని గీతాలు పాడుకొని.
సూపర్ పాడుతున్నావు.
Thank you.
Thank you madam, thank you madam. ఇంకొక పదం రాదు. సో నాన్న ఇంకా వస్తాయా? క్లోజ్ చేద్దామా? అంతే. సూపర్, మస్తు పాడిన పాటలు. ఎంత బాగా నీ సెలక్షన్ అనేది చూసినావు, పాటల సెలక్షన్ అల్టిమేట్. బాయా మరి చూసిరు కదండి మన ఉషశ్రీ చిన్న పాప అయినా ఎంత చక్కటి పాటలు మనందరికి అందించింది.
Bye.
ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు కాక సెలెక్షన్ చేసుకున్నట్టు పాటలు సెలెక్షన్ చేసుకొని చాలా బాగా పాడింది. సూపర్ నాన్న, thank you so much.
Thank you. ఈ అవకాశం ఇచ్చిన RLR మీడియాకి నా ధన్యవాదాలు.